మా షాద్నగర్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బక్కని నరసింహ నాయకత్వం, మరి లింగారెడ్డిగూడ గ్రామ ప్రజలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం. మరి నందమూరి తారక రామారావు పార్టీ పెట్టి నుంచి కూడా ఎనభై రెండు నుంచి కూడా పార్టీకి సేవలు అందించుకుంటూ మరి గడుపుతున్నాం. చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాల సీఎం పరిపాలన గ్రామం అభివృద్ధి చెందింది, ప్రజలకు మంచి చేసిండు, రుణమాఫీలు, కరెంటు జరిగింది. మరి ఎన్టీ రామారావు రాజకీయ చైతన్యవంతులు, ఎన్టీఆర్ ఒక శ్రీమాతకు సగం భాగం భూమిలో హక్కు కల్పించిండు. మరి చంద్రబాబు నాయుడు పీరియడ్ల స్వయం సహాయక గ్రూపులు, మహాలక్ష్మి గ్రూపులు, గురుకులాలు, మరి సర్వశిక్ష అభియాన్, మరి ఒక గ్రామం లోపల రెవెన్యూ వ్యవస్థను తెచ్చిన మహాఘనత చంద్రబాబు నాయుంది. గ్రామ సచివాలయాలు సచివాలయాలు పెట్టిండు, పానీలు రికార్డు రైతులు ఊర్లోనే చూసుకునే గ్రామ రెవెన్యూ అధికారులను, పోలీస్ పటేళ్లను వ్యవస్థను రద్దు చేసి గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి రెవెన్యూ వ్యవస్థకు ప్రజల వద్దకు తెచ్చిండు. మరి ప్రజా పరిపాలన, మరి శ్రమదానం, ఎక్కువ విద్యా టెక్నాలజీ, గురుకుల పాఠశాలలు అభివృద్ధి చెందినాయి, సర్వశిక్ష అభియాన్, మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. మరి ఈనాడు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గెలిచినందుకు మేము ఈరోజు సార్ని కలవడానికి షాద్నగర్ నియోజకవర్గం నుంచి చాలామంది వచ్చినాం. కాబట్టి ఇది మూడోసారి చంద్రబాబు నాయుడు జయంతి సందర్భమున బ్రెడ్ ఇచ్చినాం, ఎన్టీఆర్ జయంతి సందర్భమున బ్రెడ్ ఇచ్చినాం. మరి అనేక సార్లు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు మాకు అవినాభ సంబంధాలు ఉన్నాయి. మరి మా షాద్నగర్ నియోజకవర్గం బక్కని నరసింహ సార్ గారికి మంచి పదవి ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాం.